కొమురం భీం జిల్లాలో యూరియా కొరత రైతులను ఇబ్బందులకు గురిచేస్తుంది. బెజ్జూరు మండలానికి కేటాయించినటువంటి తొంభై ఐదు లారీల యూరియాలో కనీసం యాభై శాతం కూడా పంపిణీ జరగలేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం, అక్రమార్కుల దారి మళ్లింపు వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని, దీనిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎకరాకు రెండు బస్తాల చొప్పున పంపిణీ జరిగితే అందరికీ యూరియా అందేటువంటి అవకాశం ఉన్నా అక్రమార్కుల చేతుల్లో పడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండలంలో సుమారు తొంభై ఐదు లారీల యూరియా అందించడం జరిగింది ప్రభుత్వం. బెజ్జూరు మండలంలో జనాభా ఓటర్లే ఇరవై వేల చిల్లర ఉంటే నలభై నాలుగు వేల యూరియా బస్తాలు వచ్చినాయి. ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు పైచీలకు సాగు చేస్తున్న బెజ్జూరు మండలానికి ప్రతి ఎకరాకు రెండు బస్తాలు ఇచ్చేంత యూరియా వచ్చినా, తొంభై శాతం యూరియా వచ్చినా ఇప్పటికి ఇంకా రైతులకు యాభై శాతం యూరియా ముట్టలేదంటే యూరియా తిన్న దొంగలెవరు? దానిపైన ప్రభుత్వం సమగ్రంగా విచారణ జరిపించాలి. ఇవాళ డిసిఎంఎస్ కేంద్రాలలో ప్రతి కేంద్రానికి ఐదు నుండి పదిహేను లారీలు వచ్చినాయి. మనకు సోమిని కేంద్రానికి పదమూడు లారీల యూరియా వచ్చింది. పోతపల్లి కేంద్రానికి పదిహేడు లారీల యూరియా వచ్చింది. రెబ్బెన కేంద్రానికి పదిహేను లారీల యూరియా వచ్చింది. సలుగుపల్లి కేంద్రానికి ఆరున్నర లారీల యూరియా వచ్చింది. అదేవిధంగా గ్రోమోర్ సెంటర్కు నాలుగు లారీల యూరియా వచ్చింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ముప్పై ఒక్క లారీల యూరియా వచ్చింది. ఇది పోను ప్రైవేట్ గా ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళు ఇరవై ఆరు లారీల యూరియాని తెప్పించడం జరిగింది. ఇంత యూరియా వచ్చినప్పటికి కూడా రైతులకు ఇంకా యూరియా అందడం లేదంటే నిజానికి యూరియా